హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్ Muskmelon Juice ఎలా చేయాలో మీకు నేను చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చల్ల చల్లగా అన్నా తాగొచ్చు, మీరు వేడివేడిగా అన్నా తాగొచ్చు. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. సమ్మర్లో పిల్లలకి హాలిడేస్లో ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళకి జంక్ ఫుడ్ పెట్టకుండా ఇలా చల్ల చల్లగా టేస్టీగా హెల్దీ జ్యూసు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తాగుతారు. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మస్క్ మిలాన్ ఒకటి ఉంటే చాలండి. పాలన్నీ ఇంట్లోనే ఉంటాయి కదా, మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన ఇంట్లో ఉండేవండి. ఇందులో కూడా ఫ్రూట్స్, నట్స్ కూడా మీకు నచ్చినట్టు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చండి. మస్క్ మిలాను ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. సమ్మర్లో మన బాడీకి చలువ చేస్తుంది. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. అందుకని మనకి ఎక్కువ నీటి శాతం బాడీలో తగ్గిపోతుంది కదా సమ్మర్లో. ఇది తీసుకుంటే చాలా మంచిదండి. దీనికి ముందుగా మనం కొన్ని సగ్గుబియ్యం నీట్గా కడుక్కుని కొంచెం వాటర్ పోసి పక్కన పెడితే అవి కొంచెం నానుతాయండి. నానితే తొందరగా ఉడికిపోతాయి. ఇలా నీళ్ళు పోసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒక 2 స్పూన్స్ సబ్జా గింజలు తీసుకుని అందులో కొంచెం వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్లో ఇవి నానిపోతాయి. ఇప్పుడు మస్క్ మిలాన్ తీసుకుని ఇలా కట్ చేసుకునండి. లోపల గింజలు తీసేసి ఆ పల్పు తీసేసండి. మిక్సీలో వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గింజలు తీసేసాను. ఇలా పల్పు తీసుకుని అందులో వేసుకుని మెత్తగా ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. ముక్కలు అది లేకుండా చాలా మెత్తగా చేసుకోవాలి. సగ్గుబియ్యం నాన్ని మనం ఇప్పుడు మెత్తగా ఉడకబెట్టుకోవాలి. చిన్న సగ్గుబియ్యమే తీసుకున్నాను నేను. పెద్దవన్నా తీసుకోవచ్చండి, చిన్నవన్నా తీసుకోవచ్చు. చిన్నవైతే తొందరగా ఉడికిపోతాయి. నానిని కదండి, ఓ 5 మినిట్స్లో ఉడికిపోయినాయి. చూసారా ఎంత మెత్తగా ఉడికినాయో. ఇప్పుడు మనం బౌల్ పెట్టుకుని పాలు వేడి చేసుకుని బాగా మరగబెట్టుకోవాలండి. కొంచెం చిక్కగా అయ్యే వరకు ఒక 10 మినిట్స్, 2-3 పొంగులు వచ్చే వరకు ఇలా మరగబెట్టుకోవాలండి.
ఏ మరిగిన తర్వాత మనం ఒక 2 స్పూన్స్, 1.5 స్పూన్ కానీ 2 స్పూన్స్ కానీ కస్టర్డ్ పౌడర్ వేసుకుని ఇలా వాటర్లో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పాలు మరుగుతున్నప్పుడు అందులో వేసి బాగా కలపాలండి, ఉండలు కట్టకుండా. కస్టర్డ్ పౌడర్ వేసిన వెంటనే కలపాలండి, లేకపోతే అడుగుని ఉండకట్టేస్తుంది. పాలు చూడండి ఇలా బాగా చిక్కగా అవుతాయి కస్టర్డ్ పౌడర్ వేస్తే. ఇలా చాలా మరిగినాయండి, దగ్గరికి వచ్చింది. ఇప్పుడు 2 స్పూన్స్ ఆల్మండ్ పౌడర్ వేసుకోవాలి. నేను ఆల్మండ్స్ లైట్గా వేయించి పొడి చేసుకుని పెట్టుకుంటానండి. అన్నిటిలో వేసుకోవచ్చు, స్వీట్స్లు అన్నిటిలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో నేను 2 స్పూన్స్ వేసాను. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న సగ్గుబియ్యం కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలిపి ఒక 2-3 పొంగులు రానివ్వాలి. చూడండి ఇలా మరగాలి, బాగా చిక్కగా అయినాయి కదా. కస్టర్డ్ పౌడర్ వేసాము, సగ్గుబియ్యం వేసాము, ఆల్మండ్ పౌడర్ కూడా వేసిన తర్వాత ఇలా ఇంత చిక్కగా అవుతాయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మస్క్ మిలన్ పల్పు వేసేసాను. వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకక్కర్లేదండి, ఫ్రూటే కదా, ఎక్కువసేపు ఉడకక్కర్లేదు. నానబెట్టుకున్న సబ్జా గింజలు కూడా వేసేసాను. అంతేనండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. షుగరు నేను 5 స్పూన్స్ వేసానండి, ఎందుకంటే మనం ఫ్రూట్స్ అవి వేసుకుంటాం కదా, స్వీట్ సరిపోతుంది. మీకు నచ్చినట్టు మీరు వేసుకోండి. నేనైతే 5 స్పూన్స్ వేసాను. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్లేవర్ కోసం కొంచెం దాల్చిన చెక్క పౌడర్ వేసాను. ఈ దాల్చిన చెక్క పౌడరు స్వీట్స్లో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. అందుకని నేను ప్రతి స్వీట్లో కూడా ఇది వేస్తానండి. మీకు నచ్చితే ఆ ఫ్లేవరు మీరు కూడా వేసుకోండి. అంతేనండి, అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.